Sublimation ink install చేసే ముందు ఇది ఇప్పుడే కొత్తది అన్బాక్స్ చేశాను. ఆల్రెడీ అన్బాక్స్ వీడియో వేరే దానిలో ఉంది. కొత్త ప్రింటర్ని అన్బాక్స్ చేశాను, ఇంకా ఇంక్స్ ఇన్స్టాలేషన్ చేయలేదు. ఇన్స్టాలేషన్ మెథడ్ ఇప్పుడు చూద్దాం. ఇన్స్టాలేషన్ చేసే ముందు ఫస్ట్ మనం పవర్ ఆన్ చేసుకోవాలి. పవర్ ఆన్ చేసుకుంటే కొత్త ప్రింటర్ కాబట్టి హెడ్ దానంతట అదే మూవ్ అయ్యి ప్రాబ్లం లేకుండా ఉంటే మనం నెక్స్ట్ ఇంక్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. లేకపోతే మనకు వారంటీ క్లెయిమ్ అవ్వదు. ఒకవేళ ఇంక్ ఇన్స్టాల్ చేసిన తర్వాత హెడ్ మూవ్ అవ్వకపోతే వారంటీ క్లెయిమ్ అవ్వదు. మనం సబ్లిమేషన్ ఇంక్స్ ఒక్కసారి ఇన్స్టాల్ చేసాము అంటే ఇంకా మనకి వారంటీ క్లెయిమ్ అవ్వదు. సో మనం ముందే ఒక్కసారి ప్రింటర్ ఆన్ చేసుకొని చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ హెడ్ మూవ్ అవుతుంది లేదో చెక్ చేసుకోవాలి ఫస్ట్. ఓకే, నెక్స్ట్ మనం ఇంక్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సబ్లిమేషన్ ఇంక్ పోసేటప్పుడు ఇంక్ ఇన్స్టలేషన్ ముందు మనం పవర్ ఆఫ్ చేసుకోవడం బెటర్. పవర్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇంక్ పోసుకొని తర్వాత ఆన్ చేసుకోవాలి. సో ఇప్పుడు పవర్ ఆఫ్ అయింది, మనం ఇంక్ ఇన్స్టలేషన్ చేసుకుందాము. ఇక్కడ మనకి సిఎంవైకే ఫోర్ కలర్స్ ఇచ్చారు. దేనికి సంబంధించిన కలర్ దానిలో ఇన్స్టాల్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ సబ్లిమేషన్ ఇంక్స్ పర్చేజ్ చేసి ఉన్నాను, అవి ఇప్పుడు ఇన్స్టాల్ చేస్తాను. ఫస్ట్ ఎల్లో ఇంక్ తీసుకున్నాను. మనకి దీనికి టాప్లో సీల్ వస్తుంది. సో మనం ఇక్కడ సీల్ రిమూవ్ చేసేసి ఇన్స్టాలేషన్ డైరెక్ట్గా ఇంకు దానిలో పోసేసుకోవడమే. ఫస్ట్ ఎల్లో కలర్ని ఇంకు పోస్తున్నాను. సేమ్ ఇదే విధంగా మిగతావి కూడా పోసుకోవాలి. ఇప్పుడు ఎల్లో కలర్ ఇంకు దీనిలో చేస్తున్నాను. కొంచెం టైం పడుతుంది, కొంచెం కొంచెం పోస్తున్నాను, హోల్ చిన్నది ఉంది కాబట్టి. ఫోర్ కలర్ ఇంక్స్ పోయడం అయిపోయింది. సో నెక్స్ట్ మనం ప్రింటర్ని ఆన్ చేస్తాము. ఇప్పుడు మనం ప్రింటర్ని ఆన్ చేయాలి.
ఆన్ చేసిన వెంటనే పక్కన ఎల్లో లైట్ వెలుగుతుంది, అంటే ఇంకు లేదు అని చెప్పేసి ఇండికేషన్ అన్నమాట. అంటే ఫ్రెష్గా ఇంకు పోసాం కాబట్టి అది ఇంకు తీసుకోవాలి. ఇప్పుడు ఈ పక్కన వెలిగిన ఈ లైట్ని ఫైవ్ సెకండ్స్ లాంగ్ ప్రెస్ చేస్తే ఇంక్ ఆటోమేటిక్గా తీసుకుంటాం. ఆల్రెడీ మనం సబ్లిమేషన్ ఇంక్ని ఇన్సర్ట్ చేసాము, పోసామన్నమాట. సో దీన్ని ఫైవ్ సెకండ్స్ లాంగ్ ప్రెస్. ఇప్పుడు ఈ టూ లైట్స్ బ్లింక్ అవుతూ ఉంటాయి. అది మనకి approximate five to ten minutes తర్వాత తీసుకుంటుంది. కంప్లీట్గా తీసుకున్న తర్వాత ఒక గ్రీన్ లైట్ ఒకటే బ్లింక్ అవుతుంది. అప్పుడు మనకి ఈ ప్రాసెస్ కంప్లీట్ అయినట్టు, ఇంకు ఇన్స్టలేషన్ కంప్లీట్ అయినట్లు.